Hello అండి, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్తో మీ ముందుకు వచ్చేసానండి. ఆషాఢం స్పెషల్ ఆఫర్ అనమాట. ఇవన్నీ కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్. డ్రెస్ మెటీరియల్స్ ఇది చూడండి ఎంత బాగుందో. కాటన్ ఇది, అంటే ఇక్కడ మనకు చూపించే చందేరి ఉంది, కాటన్ ఉంది, రేయాన్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి డక్స్ వచ్చినాయి చూసారు కదా, డ్రెస్ అంతా, dupatta, pant. Fifty percent discount sale అండి. సో ఇంకెందుకు, ఒక్కసారి ఫోన్ నెంబర్ ఉంది కదా, కాల్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి చందేరి, చందేరిలోనే ఎంత బాగుంది చూసారా వర్క్. వావ్, ఇది వచ్చిందండి దుపట్టా. దుపట్టా హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఇట్లా దుపట్టా అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి yellow, red and dupatta. Dupattas highlight ఉన్నాయండి. ఇక్కడ మనకి బాందిని స్టైల్లో వచ్చిందనమాట దుపట్టా. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ మీకోసం కేవలం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుంది ఈ ఆషాఢం సేల్. ఒక్కసారి స్టోర్ విజిట్ చేయండి. మనకి ఫైవ్ ఫ్లోర్స్ కూడా మొత్తం మనకి సేల్ అయితే బాగా నడుస్తుందండి, ఆషాఢం స్పెషల్ ఆఫర్. ఒక్కసారి స్టోర్ విజిట్ చేయండి. ఇది చూడండి ఎంత బాగుందో. పింక్, పింక్కి మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అనమాట, అంతా కూడా థ్రెడ్ వర్క్. ఇది కూడా చూడండి యాష్, యాష్ కూడా మొత్తం ఇలా వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్. ఇది వచ్చేసి మనకి చందేరి దుపట్టా అయితే చాలా బాగుంది, georgette dupatta with two sides కూడా lace. Fifty percent discount sale కాబట్టి ఇలాంటి డ్రెస్సెస్ ఎవరైనా మిస్ అవుతారా? మరి మీరు మిస్ అవ్వకండి. అండ్ మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. మనకి యూట్యూబ్లో కూడా పేజ్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Vasundhara shopping mall మీది, మాది, మనందరిది.